నా పేరు NAAGU అండి. ఇక్కడ సీతారాముల కళ్యాణం అనేది గత 25 సంవత్సరాల నుంచి జరిపిస్తున్నారు. చాలా అద్భుతంగా, ఆనందనీయంగా మా బాబాయ్ వాళ్ళ కృషితోటి, మా తాత అయినటువంటి హరినాయక్ కృషితోటి ఇక్కడ జరిపించడం జరుగుతుంది. ఇక్కడ ఆంజనేయ స్వామి స్వయంగా వెలవడం జరిగింది. ఇక్కడ ఒక శంకర్ నాయక్ అనే వారి కలలో వచ్చి స్వయంగా వెలిసి ఇక్కడ నన్ను ఈ కొండ మీద కూర్చోబెడితే కోరిన కోరికలు తీర్చి మీ అందరికీ సుఖ సంతోషాల ఆయురారోగ్యాలను ఇస్తానని కలలో వచ్చి చెప్పడం వలన ఇక్కడ తీసుకొచ్చి ఈ కొండ మీద ఆంజనేయ స్వామిని కూర్చోబెట్టడం జరిగింది. దాని తర్వాత ఇక్కడ గుడికి నిర్మించడం జరిగింది. ఈ గుడికి దారి లేకపోవడంతో దారి కల్పించారు. తర్వాత సీసీ రోడ్ నిర్మాణం జరిగింది. ఫస్ట్ రావడానికి భక్తులు చాలా ఇబ్బంది పడ్డారు. చాలా ఎత్తుగా ఉండేది కొండ. ఈ కొండ మీద రావడానికి భక్తులు ఇబ్బంది పడుతుంటే మెట్ల మార్గం, అప్పుడు బుల్డోజర్లు కూడా రాకపోయేది. దీని మీద బుల్డోజర్ తీసుకొచ్చి మెట్ల మార్గాన్ని తీసి దీని మీద భక్తులను రావడానికి రవాణా సౌకర్యాలను కల్పించారు. ఆ తర్వాత అభివృద్ధిలో భాగంగా ఒక్కొక్క మెట్టు ఒక్కొక్క మెట్టు సీసీ రోడ్ల నిర్మాణము, బోర్లు, మంచినీటి స్పెషాలిటీ అన్ని కల్పించి గుడిని చాలా అద్భుతంగా ఇక్కడ నిర్మించడం జరిగింది. ఇక్కడ జరుగుతున్నటువంటి భక్తుల కోరికలు ఈ ఆంజనేయ స్వామి దయ వలన, అభయాంజనేయ స్వామి దయ వలన అందరి కోరికలు చాలా వరకు తీరుతున్నాయి. ఇక్కడ నుంచి మా చుట్టుపక్కల 4-5 మండలాల జనాలు వచ్చి ఇక్కడ వాళ్ళ కోరికలు తీరిన తర్వాత వచ్చి వాళ్ళు మొక్కుకొని వెళ్ళడం జరుగుతుంది. నా అనుభవంలో మాకు ఇంతకుముందు ఓయి శర్మ అనే పురోహితులు ఉండేవారు. అతను చాలామందికి అట్లా కోరికలు తీర్చుంటే ఇక్కడ వచ్చి వాళ్ళు వాళ్ళ కోరికలు తీర్చి వాళ్ళకు తోచిన సహాయము చేసి పోయిన సందర్భాలు ఉన్నాయి.
నా పేరు ధీరావతి రమేష్ నాయక్. చాలా గొప్పగా జరిగింది ఇది సీతారాముల కళ్యాణం అనేది. మా ఊర్లో చాలా పెద్ద గుడి ఇది. దీనికన్నా పెద్ద గుడి ఇంకోటి లేదు. ఇది చాలా గ్రాండ్గా చేశామంటే మా శ్రీనివాస్ నాయక్ బాబాయ్ వల్లనే జరిగింది. అంత బ్రహ్మాండంగా జరుగుతున్నాయి. చాలా గొప్ప విషయాలు జరుగుతున్నాయి ఇక్కడ. మనకు చెప్పట్లేదు, జనాలు వచ్చి పోతున్నారు కానీ వాళ్ళ భక్తులు వాళ్ళు చూసుకొని వెళ్ళిపోతున్నారు. అందరూ రోడ్డు మీద పోయేటోళ్ళు ఏంటంటే ఇది నేషనల్ హైవే రోడ్డు, ఇక్కడి నుంచే పోయి రైల్వే లైన్స్, అందరు ఇక్కడి నుంచే దండం పెట్టుకొని పోతున్నారు. వాళ్ళకి జరిగిన మంచి కోరికలు కూడా వాళ్ళు మనకు చెప్పకుండా దండం పెట్టుకొని పోతున్నారు అందరు. ఇక్కడ రాళ్ళవాగుతంలో చాలా గొప్ప విషయం ఇది హనుమంతు దయ వల్ల.